Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల బాలుర పాఠశాల కావలిలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ 3.0 PTM. Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల నందు తల్లిదండ్రులు టీచర్స్తో నిర్వహిస్తున్న మెగా టీచర్స్ సమావేశం నేపథ్యంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో మెగా తల్లిదండ్రుల సమావేశం గిరిజన గురుకుల బాలుర పాఠశాలల కావలినందు ఎన్ శామ్ సుధాకర్ ప్రిన్సిపల్ అధ్యక్షత వహించి గురుకుల పాఠశాల విద్యార్థులకు ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యములు, చదువులందు తీసుకుంటున్న ప్రత్యేక చర్యల గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థుల అభ్యాసన సామర్థ్యాలు, సత్ప్రవర్తన, ఉపాధ్యాయుల పాత్ర అంశములపై చర్చించి సూచనలు, సలహాలు ఇవ్వడమైంది. ముఖ్య అతిథులుగా 26వ వార్డు ఇన్ఛార్జి గంగినేని వెంకటేశ్వర నాయుడు, విశ్రాంతి వసతి గృహ సంక్షేమాధికారి SK Basha, V Meenakshi, SMC chairman ప్రసంగిస్తూ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కొరకు అంకితభావంతో కృషి చేస్తున్నారని, విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని, విద్యతో వస్తుంది వివేకం, వివేకం తెస్తుంది సౌభాగ్యం, ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తోంది అని, ప్రభుత్వం విద్యకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నదని, ఎన్నో మంచి సదుపాయాలు విద్యార్థులకు కల్పిస్తున్నది అని, ఈ గురుకుల పాఠశాల విద్యార్థులు క్రమశిక్షణతో మంచి ఫలితాలు సాధించి మీ గురువులకు, తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తేవాలని సూచించారు. మరియు సామాజిక కార్యకర్తలు ఎం మాలకొండారెడ్డి, సుబ్బారావు, వైస్ ప్రిన్సిపల్ రవి, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళలో ఒక శక్తి వస్తుంది. ఆ వీక్గా ఉన్నటువంటి విద్యార్థిని మనం వెంటనే వాడిని ప్రోత్సహించాలి, వాడి అన్ని రంగాల్లో రాణించడం చేయాలి అనేటటువంటి ఒక తపన ఒక అధ్యాపకుల్లో ఉంటుంది.
ఈ ముఖ్యంగా కూడా ఈ పేరెంట్స్ టీచర్స్ సమావేశం ఎందుకు పెట్టారంటే, మీరు అప్పుడప్పుడు వచ్చి విషయాలు కనుక్కొని, ఉపాధ్యాయులు చెప్పేటువంటి విషయాలు ఇవన్నీ కూడా విని మీ పిల్లల జీవితంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి అనే విషయం మీరు బోధిస్తారు. అసలు నిజంగా గొప్పగా చెప్పాలంటే గౌరవ మానవ వనరుల విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు, వారు యువకులు, ఉత్సాహవంతులు, ప్రతి విషయంలో విద్యకి ప్రాధాన్యత. ఒక పేపర్ బాయ్గా ఆయన జీవితాన్ని స్టార్ట్ చేశాడు. రైల్వే స్టేషన్లో పోయి పేపర్లు అమ్మి ఆ వచ్చిన డబ్బుతో పుస్తకాలు కొనుక్కునేవాడు. వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ చాలా పేదవాడు, ఒక పడవ యజమాని, ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. అటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి భారతదేశ రాష్ట్రపతిగా ఎదిగాడు. మిస్సైల్ మ్యాన్, ఇప్పుడు రాకెట్స్ మరియు
ఇళ్లలో కూడా జరగదు. ఒక్క మీ పిల్లలకి ప్రభుత్వం ఆ అవకాశాన్ని ఖచ్చితంగా కల్పించింది. మీరు అడగండి, మీ పిల్లల్ని అడగండి, ప్రతిరోజు ఆ షెడ్యూల్ ప్రకారం పెడతారు. ఇళ్లలో జరుగుద్దా? టీచర్స్ ఇళ్లలో జరుగుద్దా అండి? కోటేశ్వర ఇళ్లలో జరగదు. ఎవరి ఇళ్లలో కూడా ప్రతిరోజు ఈ మెనూ ప్రకారం ఆహారం జరగదు.
మెనూ ప్రకారం పెడుతున్నామా చెప్పండి.
పెడుతున్నారా లేదా? మెనూ ప్రకారం పెడుతున్నారు కదా ఇక్కడ.
చికెన్ ఎన్నిసార్లు ఇస్తాం? వారానికి ఎన్నిసార్లు? ఏ రోజులు? ఎగ్ ఎన్నిసార్లు ఇస్తాం? ఏ వారం? తెలుసుకోవటం కావటం, బేసిక్ నాలెడ్జ్ తెలుసుకున్నప్పుడు మనకి మన స్కూల్లో తెలుగుకు సంబంధించి 47%, అట్లాగనే హిందీకి సంబంధించి 54%, అట్లాగనే బేస్ లైన్లో English.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.